చాలా మందికి ఆ, వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి చిన్న వయసు నుంచే, బట్టతలు వచ్చేస్తుంది. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. అంటే వాటర్ సరిగ్గా లేదని, లేదంటే లోపల ఉష్ణోగ్రత పెరిగిపోతే శరీరంలో బాడీ పెరిగిపోతే వేడి వల్ల కూడా జుట్టు రాలిపోతుందని, ఉండే పరిసరాలు రకరకాల కారణాలతో చాలా మందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది అనేది. కానీ అవన్నీ ట్రీట్మెంట్ తీసుకున్నా, అవన్నీ జాగ్రత్తగా ఉన్నా సరే జుట్టు రాలిపోతూ ఉంటుంది. కారణం ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు. అయితే తాజాగా మహారాష్ట్రలోని ఓ జిల్లాలో ఇలాగే ఎక్కువ మంది బట్టతల ఎక్కువ వచ్చేస్తూ ఉంటే దానికి కారణం ఏంటి అని వెతికి వెతికి విసిగి వేసారిపోయిన సమయంలో ఒక డాక్టరు, అది కూడా పద్మశ్రీ అవార్డు అయిన ఒక వైద్యుడు హిమ్మత్రావు బవాస్కర్ అట. ఈయన దీని గురించి చాలా పరిశోధన చేసి అసలు ఎందుకు యువతకి అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచే వాళ్ళకి వెంట్రుకలు ఊడిపోవడం స్టార్ట్ అవుతుంది, నెత్తి మీద జుట్టు ఉండదు. పద్దెనిమిది ఏళ్ళు స్టార్ట్ అయ్యి వాళ్ళకి పెళ్ళిడు వచ్చేసరికి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసరికి పైన ఒక అరెకరం పోద్ది, ఇంకా బట్టతల స్టార్ట్ అయిపోద్ది. ఏంటి కారణం అని చూస్తే ప్రధానంగా ఆ జిల్లాలో ఎక్కువ మంది అంటే ఒక మూడు వందల మంది ఇలా బట్టతలైన వాళ్ళని వాళ్ళు ఏం చేస్తారు, పొద్దునుంచి వాళ్ళ దినచర్య ఏంటి అంతా పరిశీలిస్తే వాళ్ళందరూ ఎక్కువ రొట్టెలు తింటారట అక్కడ. అంటే రొట్టెలు అంటే మన భాషలో చెప్పాలంటే చపాతీలు, పుల్కాలు అనమాట. దీన్ని గోధుమ పిండితో తయారు చేసుకుంటారు అక్కడ. ఆ గోధుమ పిండిలోనే అసలు సమస్య ఉంది అనేది తాజా అధ్యయనంలో వెల్లడించారు. అయితే ప్రధానంగా ఈ గోధుమ పిండిలో వాళ్ళు వా వాడుతున్న గోధుమ పిండిలో సిలీనియం అధిక స్థాయిలో ఉంటుందట. దానివల్లే అలోపీసియా అనే సమస్య తలెత్తి వెంట్రుకలు ఊడిపోవడం మొదలవుతుంది అనేది ఆయన చాలా రోజులు పరిశోధించిన తర్వాత తేల్చారట. పంజాబు, హర్యానా నుంచి సరఫరా అయిన ఆ గోధుమ పిండిని బల్ధానాలో రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేశారట. సాధారణంగా పర్వత ప్రాంతాల్లోని నేలల్లో సిలీనియం అధిక స్థాయిలో ఉంటుందట. పంజాబు, హర్యానాలో విస్తరించిన శివాలిక్ పర్వత శ్రేణాల్లో కూడా ఇది సహజంగా ఉంటుంది. వర్షాకాలంలో ఈ సిలీనియం నీటిలో కలిసి పంట భూములకు చేరినప్పుడు ఆ పంట భూముల్లో పండించే పండే గోధుమలు ఏవైతే ఉంటాయో, ఆ పంటలు ఏవైతే ఉంటాయో అందులో ఈ సిలీనియం మోతాదు ఎక్కువ ఉంటుందట. ఆ సిలీనియం మోతాదు ఎక్కువ ఉన్న గోధుమలను తినేయడం వల్ల, దాన్ని వీళ్ళు రొట్టెలుగా మార్చుకొని తినడం వల్ల రకరకాల సమస్యలు వస్తాయట. అందులో ప్రధానంగా ఈ జుట్టు రాలిపోవడం, వెంట్రుకలు ఊడిపోవడం అనేది వాస్తవానికి మన శరీరంలో థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి సిలీనియం అనేది అవసరం. అయితే మోతాదు మించితే అది జుట్టు ఊడిపోవడానికి కారణం అవుతుందట. అంతేకాదు చర్మ సమస్యలు కూడా తలెత్తుతాయట. ఇది తాజాగా అధ్యయనంలో తేలింది. అంటే అప్పుడు ఎప్పుడైతే వీళ్ళ చేత రొట్టెలు తినడం మార్పించారో, ఆ గోధుమ పిండి వినియోగం తగ్గించారో, ఆ బట్టతల సంఖ్య కూడా తగ్గుతుంది క్రమంగా అనేది. ఏది ఏమైనా ఇప్పుడు ఎక్కువగా రొట్టెలు తినేవాళ్ళు, చపాతీలు తినేవాళ్ళు, పుల్కాలు తినేవాళ్ళు, అంటే గోధుమ పిండి వినియోగించే వాళ్ళు అందులో, ఎందుకంటే ప్రతిరోజు గోధుమ పిండిని మనం మైక్రోస్కోప్లో టెస్ట్ చేసి అందులో సిలీనియం ఎంత ఉందో చూసుకోలేం కాబట్టి అది వాడకం తగ్గిస్తే జుట్టు వాడకం తగ్గుద్ది అనేది వాళ్ళు చెబుతున్నమాట. అదే నేపథ్యంలో థైరాయిడ్ని కంట్రోల్ చేయాలంటే సిలీనియం అవసరం అనేది, కానీ అది మోతాదుకు మించినప్పుడు జుట్టు రాలిపోయే అవకాశం ఉంది అనేది ఆ వైద్యులు తేల్చింది.